ఏందది గా వెంచర్ల దగ్గర ఏదో హడావిడి నడుస్తాంది?
ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ ని సవరిస్తూ congress సర్కార్ ఆప్షన్ ఇచ్చింది. దాంతో జనం పరుగులెడుతున్నారు.
ఏందది?
రూల్ ప్రకారం ప్లాట్లు, లేఅవుట్లకు రెగ్యులరైజేషన్ ఛార్జీలు ఇంకా ఓపెన్ స్పేస్ ఛార్జీలు పద్నాలుగు శాతం చెల్లించాలి.
అయితే
చెప్పనివరబై, ఇందులో పద్నాలుగు శాతం కట్టక్కర్లేదు. రెగ్యులైజేషన్ ఛార్జీలు కడితే చాలని రేవంత్ అన్న ఆప్షన్ ఇచ్చిండు.
మరి అన్ని భూములు రెగ్యులరైజ్ చేస్తారా?
అదెలా చేస్తారు? నిషేధిత ప్రాంతాలు అంటే దేవాదాయ, వక్ఫ్ భూములు, గవర్నమెంట్ ల్యాండ్స్, చెరువులు, కాల్వలు, కుంటలు, ఆక్రమణలు ఇలాంటివి ఉంటే చెయ్యరు.
మరి
మిగిలిన అన్నింటికి ఇస్తారు. అలాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కమిషన్లకు కక్కుర్తిపడి చాలా లేఅవుట్లకు అనుమతులు ఇవ్వలే. ఇప్పుడు అన్నీ క్లియర్ చేస్తున్నారు.
అయితే మనం కూడా కొనుక్కుంటే ఒక పని అయిపోతుంది కదా.
అవునవును, పదండి పదండి, మన congress సర్కార్ మనకు అందిస్తున్న బంపరాఫర్. పోదాం పోదాం, పదండి పదండి.